ఏ మాట అయితే దావీదు భక్తుడు చెప్పాడు, రుచి చూచి తెలుసుకోండి, ఆయన తెలుసుకొని ఆయన తెలుసుకొని ఆ మాట చెప్తున్నాడు అన్నటువంటి ఆయన చాలా సందర్భాల్లో ఏమంటాడంటే, ఆయన రుచి చూసి తెలుసుకున్నాడు తన దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత గొప్ప కార్యాలు చేయగలడో, ఆశ్చర్యకరుడు, ఆయన సమస్తము చేయగలిగిన దేవుడు, నమ్మదగిన దేవుడు అని చెప్పి అర్థం చేసుకున్నాడో. చాలాసార్లు అంటాడు ఆయన, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినాను నేను భయపడను, నేను పడుకుంటా, నిద్రపోతా, లేస్తా, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చిన. ఇరవై ఏడో కీర్తనలు ఎలా అంటాడు కదా ఆయన, ఇరవై ఏడో కీర్తన ఆ మొదటి మూడు వచనాలు గమనిస్తే,
యెహోవా నాకు వెలుగును
నాకు వెలుగును
నాకు రక్షణనై ఉన్నాడు.
రక్షణనై ఉన్నాడు,
నేను ఎవరికి భయపడను?
నేను ఎవరికి భయపడతా, నేను భయపడను అంటున్నాడు.
యెహోవా నా ప్రాణదుర్గము.
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును, నేను ఎవరికి భయపడతా, ఆందోళన చెందుతా, నేను దేనికి భయపడతా, దేనికి ఆందోళన చెందుతా? ఎందుకంటే ఆయన నా ప్రాణదుర్గము, నేను నమ్మిన నా దేవుడు, నాకు వెలుగై ఉన్నాడు, నాకు రక్షణ అయి ఉన్నాడు, నా దుర్గమై ఉన్నాడు, నా కోట అయి ఉన్నాడు. కాబట్టి నేను ఎందుకు భయపడాలా? ఏమండి, శత్రువులకి ఎందుకు భయపడాలా? గొల్యాతుకి ఎందుకు భయపడాలా? ఇంకొకరికి ఎందుకు భయపడాలా? నాకు వచ్చిన శ్రమలకు ఎందుకు భయపడాలా? ఎందుకంటే ఆయన నాకు వెలుగును, నాకు రక్షణ అయి ఉన్నాడు, నా ప్రాణదుర్గము. ఆ తర్వాత మాటలు
నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకు
ఓకే, గొల్యాతుని దృష్టిలో పెట్టుకొని రాశాడేమో ఆ మాటలు.
నన్ను బాధించు శత్రువులు
నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు
నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను
నాతో యుద్ధము చేయుటకు దండు, దండంటే పెద్ద గుంపు అనమాట. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను
నా హృదయము భయపడదు.
నా హృదయము భయపడదు. చూసారా, ఎందుకు భయపడవయ్యా అని అడిగితే ఏం చెప్తాడు ఆయన? దావీదు ఏమయ్యా, దండు దిగినా సరే, శత్రువులు చుట్టుముట్టినా సరే, గొల్యాతు లాంటి వాళ్ళు వచ్చినా సరే నేను భయపడిన అంటున్నావు, ఏంటి కారణం అంటే, నేను రుచి చూచి తెలుసుకున్నా నా దేవుడు ఎలాంటోడో. ఏమండి, నేను రుచి చూసి తెలుసుకున్నాను, ఆయన నా ప్రాణదుర్గము, ఏమండి, నాకు వెలుగై ఉన్నాడు, నాకు రక్షణ అయి ఉన్నాడు, చీకటిలో నాకు వెలుగై ఉన్నాడు, సమస్యలు లేకుంటే శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఇదిగో నాకు దుర్గముగా ఉన్నాడు, నా ప్రాణదుర్గముగా ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు, ఆయన మంచి దేవుడు, ఆయన మేలు చేసే దేవుడు. ఇంక చెప్పుకుంటూ పోవాలంటే ఆయన కృప భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుకుందో అంత ఎత్తుగా ఉంది. ఆయన జాలి కలిగిన తండ్రి, తండ్రి కుమారులు ఏళ్ళ జాలి పడినట్లు జాలి చూపించే దేవుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తాడనమాట. అందుకు నేను భయపడను అంటున్నాడు ఆయన. ఆయన దేవుడు ఎవరో ఆయనకు అర్థమైంది కాబట్టి ఆ మాట అంటున్నాడు. ఆయన రుచి చూసి తెలుసుకున్నాడు కాబట్టి ఆ మాట అంటున్నాడు. ఇది నా మనం కూడా ఆయన రుచి చూసి తెలుసుకోవాలా. నీ దేవుడు ఎవరో నీకు అర్థమైతే, నీ దేవుడు ఎవరో నీకు అర్థమైతే నువ్వు దేనికి కూడా భయపడిన అవసరం లే, భయపడవు. ఏమండి, పౌలు.